నమస్తే మిత్రులారా, welcome to Srenu English Club. తెలంగాణలో మనకైతే గ్రామ పంచాయతీ ఆఫీసర్కి సంబంధించినటువంటి 10,954 అనేటువంటి ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనకు 5,000 పోస్టులు అయితే భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు మనకు పేపర్లు కూడా రావడం అనేటువంటి జరిగింది. అయితే గతంలో జిల్లా వారీగా వేకెన్సీస్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నాయి, ఆ ఖాళీలు అనేటువంటి దాదాపుగా మనకు 5,900 పైచిలుకు ఉన్నటువంటి ఖాళీలు ఏ జిల్లాలో అత్యధికంగా ఉన్నాయి, ఏ జిల్లాలో అత్యల్పంగా ఉన్నాయి అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుందాము. అదే రకంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే దీనికి సంబంధించినటువంటి అర్హత డిగ్రీగా కేటాయించడం జరిగింది. అయితే పరీక్ష అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, సిలబస్ ఏది ఉండడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉంటుంది, ఇది పోటీ అనేటువంటిది డిస్ట్రిక్ట్ వారీగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. చివరి వరకు తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా చూస్తే తప్పకుండా ఒక క్లారిటీ వస్తుంది. సో ఎనీ how మిత్రులారా, తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి వీలైతే హై బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి తప్పకుండా నా సపోర్టివ్గా ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్టయితే ఇక్కడ అర్హత అనేటువంటిది మనందరికీ తెలుసు. ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ చేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పకుండా జీపీఓకు అర్హత. అయితే ఇంతకుముందు చాలామంది ఇంటర్మీడియట్ అని చెప్పారు, కానీ నేను చెప్పాను, అప్పుడే చెప్పాను ఏమని, కంపల్సరిగా డిగ్రీ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది చెప్పాను. కాబట్టి ఇది డిగ్రీ అనేటువంటి చేయడం అనేటువంటిది ఒక సంతోషకరమైనటువంటి విషయం. అదే రకంగా పరీక్ష అనేటువంటిది ఉంటుంది. ఎస్, ఇందులో మనకు పరీక్ష పేపర్ 1 మరియు పేపర్ 2 అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. రెండు పేపర్లు ఉండడానికి అవకాశం ఉంది. మరి సిలబస్ ఏముంటుంది అనేటువంటి కూడా డిస్కస్ చేస్తాం ఇక్కడ మనము. అయితే ఏజ్ విషయంలో చాలా మంది సార్ 18 to 34 అన్నారు అనేటువంటి చెప్తూ ఉన్నారు. అయితే 34 ప్లస్ తెలంగాణకు సంబంధించినటువంటి 10 ఇయర్స్ ఉన్నాయి కదా, తెలంగాణకు సంబంధించినటువంటి 34 ప్లస్ 10 44 కావాలి అన్ని ఉద్యోగాలు. కానీ ఇక్కడ 34 ఈ రోజు పేపర్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 5 ఇయర్స్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అయితే 34 బదులు తప్పకుండా 44 అనేటువంటిది ఉండాల్సిందే సార్ అనేటువంటిది చాలా డిమాండ్ వస్తూ ఉన్నది. మరి పేపర్లో ఈరోజు ఇచ్చిన దాంట్లో 34 అనేటువంటిది ఇచ్చారు, కానీ తెలంగాణ మూవ్మెంట్ నుంచి అది 10 ఇయర్స్ అనేటువంటిది ఎక్స్టెండ్ చేయడం అనేటువంటి జరిగింది. అది ఒకసారి క్లారిటీ మనకు గవర్నమెంట్ ఇస్తుంది తప్పకుండా. ఒక్కసారి వీలైతే ఇది 44 చేస్తే చాలా మందికి బెనిఫిట్ అయితే జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్టయితే సిలబస్ అనేటువంటిది ఏముంటుంది ఒక్కసారి డిస్కస్ చేద్దాం. సిలబస్ అనేటువంటిది మనకు రెవెన్యూ చట్టాలు అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది, ఎందుకంటే రెవెన్యూకు సంబంధించింది కాబట్టి రెవెన్యూ చట్టాలు, అదే జిఎస్ కామన్గా ఉంటుందండి. రెవెన్యూ చట్టాలు, భూభారతి, పంచాయతీ చట్టాలు, ఈ రెండు కూడా తప్పకుండా ఉండడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్టులు. కాబట్టి చాలా జాగ్రత్త. భూభారతికి సంబంధించింది గవర్నమెంట్ దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి అవన్నీ కూడా మనకు ఇవ్వడానికి అవకాశం ఉంది. అదే రకంగా దీంతో పాటు తెలంగాణ మూమెంట్, తెలంగాణ హిస్టరీ, తెలంగాణ గురించి సమగ్రంగా మనకు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనకు చాలా అంటే కాంపిటీషన్ హెవీ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఉండడానికి అవకాశం ఉన్నటువంటి సబ్జెక్ట్. మొన్న జరిగినటువంటి మనకు కామన్గా GPO ఎగ్జామ్లో భూభారతి చట్టాలు, రెవెన్యూ చట్టాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఇంకేమైనా చేర్చాలనుకుంటే వాళ్ళు ఇంగ్లీష్, అర్థమెటిక్, రీజనింగ్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి చేర్చాల్సినటువంటి సబ్జెక్ట్స్. కాబట్టి ఇవి మనకు సిలబస్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. పక్కా అయితే GS, revenue చట్టాలు, భూభారతి పంచాయతీ చట్టాలు, తెలంగాణ మూవ్మెంట్, తెలంగాణ హిస్టరీ, తెలంగాణ గురించి సమగ్రంగా తెలంగాణ ఉద్యమం అవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే కొత్తగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు 3 ఇయర్స్ అనేటువంటిది వాళ్ళకు ప్రొబేషనల్ పీరియడ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీంతో పాటుగా వాళ్ళు బాండ్ కూడా రాయడం అనేటువంటి జరగాలి. ఒకవేళ వేరే ఉద్యోగం వచ్చి వెళ్ళిపోతే వాళ్ళు సంపాదించినటువంటి మనీ మొత్తం కూడా ఇక్కడ కట్టాలని చెప్తున్నారు. కానీ ఇది బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అట్లా ఏది కూడా ఉండదు. సరే, 1 లక్ష రూపాయల 50,000 అనేటువంటిది కామన్గా ఇంతకుముందు ఎగ్జామ్లో కూడా మనకు ఇట్లా జరిగింది కాబట్టి ఆ రకంగా మన గురుకులాల్లో ఉంది కాబట్టి ఆ రకంగా పెడితే చాలా బాగుంటుంది. మొత్తం అమౌంట్ మొత్తం ఎంత తీసుకున్నారో మొత్తం కట్టాలి అంటే అది కరెక్ట్ కానటువంటి పని. ఓకే, ఎందుకంటే తను పని చేసిండు కాబట్టి వేతనం ఇచ్చారు కాబట్టి తను వెళ్ళిపోతున్నాడు అంటే ఎంతో ఎంతో కొద్దిగా మనము అంటే ఒక బాండ్ పేపర్లో 1 లక్ష రూపాయల 50,000 అట్లా ఇవ్వాలి. కానీ మొత్తం వెనక్కి ఇచ్చేయడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. దీనిపైన కూడా గవర్నమెంట్ క్లారిటీ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా సెలక్షన్ అనేటువంటిది డిస్ట్రిక్ట్ వైజ్గా కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా దీన్ని సెలెక్ట్ చేసేది ఎవరంటే మొత్తం అథారిటీ అనేటువంటిది కలెక్టర్ గారికి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇవి కూలంకషంగా మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అదే రకంగా ఇక్కడ డిస్టిక్ వారీగా వేకెన్సీస్ అనేటువంటిది మనకు దాదాపుగా లాస్ట్ టైం వచ్చింది. ఇది ఒకసారి వీలైతే ఒకసారి మనము అవన్నీ కూడా డిస్కస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చింది కాబట్టి మీ దగ్గర కూడా ఉండొచ్చు. ఒక్కసారి నేను చెప్తున్నా, జాగ్రత్త వినండి. వీలైతే మీకు ఇవన్నీ PDF అనేటువంటి మన గ్రూప్లో కూడా పంపిస్తాను. ఆదిలాబాదు మనకు మొత్తం 509 పోస్టులు ఉంటే దాంట్లో 83 ఎక్స్ విఆర్ఓ, అదేవిధంగా విఆర్ఏ అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతం ఖాళీలు 426, చాలా అధికంగా ఉన్నాయండి. అదే రకంగా భద్రాద్రి కొత్తగూడెం ఓన్లీ ఖాళీలు చెప్తున్నా అండి నేను, అంటే వేకెన్సీ 203. అదే రకంగా ఇక్కడ హనుమకొండ 56, హైదరాబాదు 23, జగిత్యాల 147, జనగామ 80, మహబూబ్ నగర్ 170, అదేవిధంగా మహబూబ్ నగర్ 170, మంచిర్యాల 265, మెదక్ మనకు 287, మేడ్చల్ 115, ములుగు 284, అదే రకంగా నాగర్ కర్నూలు 242. ఇప్పటివరకు ఆదిలాబాదే హైయెస్ట్ ఉందండి. తర్వాత నల్గొండ 280, 289, నారాయణపేట 125, నిర్మల్ 337, నిజామాబాదు 148, పెద్దపల్లి 137, వనపర్తి 150, వరంగల్ చాలా తక్కువ అండి, 26, అదేవిధంగా యాదాద్రి 173. ఇట్లా ఇవన్నీ కూడా మీకు కావాలంటే మనకు నెట్లో కూడా ఉన్నాయి, మీరు కొడితే గూగుల్లో కొడితే కూడా ఇవన్నీ వస్తుంది. కాబట్టి ఈ రకంగా ఉన్నాయి మనకు. అంటే వేకెన్సీ అనేటువంటిది చూసుకోండి, ఇది డిస్టిక్ వారీగా కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి హెవీ కాంపిటీషన్ అయితే ఉంటుంది. డిగ్రీ దీని యొక్క క్వాలిఫికేషన్ పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే జిఎస్, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, జిఎస్ అనేటువంటిది, తెలంగాణ మూమెంట్ అనేటువంటిది, ఇంగ్లీష్ అనేటువంటిది పక్కా మీరు పర్ఫెక్ట్గా ఉండండి. ఎందుకంటే ఇవన్నీ కామన్గా అన్ని ఎగ్జామ్లు కూడా అంటే అన్ని ఎగ్జామ్లు కూడా ఇవన్నీ కూడా పెడుతూ ఉన్నారు. కాబట్టి వీటిపైన కొద్దిగా కమాండింగ్ ఉంటే వాళ్ళు తప్పకుండా జాబ్ అనేటువంటిది కొట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటాను, తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి ఇవి GPOకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు ఉన్నటువంటి దాంట్లో ఇలాంటి డౌట్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ వేకెన్సీస్ అనేటువంటిది చాలా సందర్భాలలో అంటే 5,000 వేకెన్సీస్ ఇప్పుడు నేను చెప్పినటువంటివి, ఇంకా గవర్నమెంట్ ఎక్కువ చేస్తుందా? డైరెక్ట్ రిక్రూట్మెంట్ 5,000 అన్నారు, అంటే మొత్తం ఎంతమంది ఉన్నారంటే 10,000 మంది ఉన్నారు అనేటువంటిది చెప్పారు. కాబట్టి మనకు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో భారీ నోటిఫికేషన్ అనుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అంగన్వాడీ వస్తే అమ్మాయిలందరూ అటువైపు వెళ్ళిపోతారు. అదే రకంగా కొద్దిగా ఎక్కువ పోస్టులు ఉన్నటువంటివి అంటే మనకు డిగ్రీ పైన 10,954లో 5,000 పైచిలుకు మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారా చెయ్యరా ఎలా అనేటువంటిది వాళ్ళకి ఎగ్జామ్ పెట్టినా ఏం పెట్టినా ఇంకా వాళ్ళకి సరిపోలేదు. అయినా ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి చేయడం అనేటువంటిది కొద్దిగా మనకు కూడా చేస్తారా లేదా డైలమా ఉండే ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నువ్వేంటో నిరూపించుకోవాల్సినటువంటి సమయము. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఏ క్షణమైనా సరే మనము సబ్జెక్టు పైన కమాండింగ్ పెంచుకోండి. జిఎస్ అనేటువంటిది చాలా సముద్రం అండి. జిఎస్లో కొన్ని టాపిక్స్ ఉంటాయి, వాటిపైన పర్ఫెక్ట్ కావాలి. ఒకవేళ తెలంగాణ మూమెంట్ కావచ్చు, తెలంగాణ హిస్టరీ కావచ్చు, తెలంగాణ ఎకానమీ కావచ్చు, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే మనం అన్ని ఎగ్జామ్లకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అనేక క్లాసెస్ మీకు ఫ్రీగా మనకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Anyhow, thanks for watching. All the best. జై హింద్.